చాలా మందికి ఒక విషయం తెలీదు. మనందరికీ కనిపించే ఓ శరీరం ఉంటుందని తెలుసు, కానీ కనిపించని ఒక శరీరం కూడా మనతో పాటే తిరుగుతోందని తెలుసా? దీన్నే మనం ఆరా అంటాం. ఆరా ఇదొక శక్తి వలయం, కాంతి కవచం, మన ఆత్మ వెలువరించే ఒక వెలుగు ఆరా. దేవుళ్ళందరికీ ఫోటోల్లో, సినిమాల్లో తలకాయ చుట్టూ ఒక గుండ్రటి వెలుగు చూపిస్తుంటారే, అదే ఆరా. ఆ ఆరా మనుషులకు కూడా ఉంటుంది అని సైన్స్ చెప్తోంది. అది ప్రాచీన కాలంలో మనుషులందరికీ కంటికి కనిపించేది. ఇప్పుడు కనిపించకున్నా మనతోటే ఉంది అని Sanatana Dharma చెప్తోంది. ఈ ఆరా అండి బలహీనంగా ఉన్నప్పుడు మనం అలసటగా, భయంతో, నిరాశతో ఉంటాం. కానీ ఇది బలంగా ఉన్నప్పుడు మన చుట్టూ ఒక ప్రత్యేకమైన శక్తి ప్రసరిస్తూ ఉంటుంది. ప్రపంచం మనకు ఒక వేరే రీతిలో స్పందిస్తూ ఉంటుంది. మీ ఆరా బలంగా, ప్రకాశవంతంగా ఉంది అని చెప్పే 5 సంకేతాలు ఇప్పుడు చెప్తాను. నమస్కారం మిత్రమా, నా పేరు వంశీ. జగమంత కుటుంబం నాది ఛానల్లో బైరాగి లైఫ్ లెసన్స్ మీకు చెప్తూ ఉంటారు. ఆయన మైక్రో లెసన్స్ నా ద్వారా మీరు వింటారు ఇక్కడ, సరేనా? ఇప్పుడు వినండి 5 సంకేతాలు. 1, సహజ ఆకర్షణ. మీరు ఎక్కడికైనా వెళ్ళినా మీరు మాట్లాడకముందే మనుషులు మీ వైపు లాగబడతారు. మీ ఆరా ప్రజ్వరిల్లుతూ అద్భుతంగా ఉంటే. ఇది కేవలం బయటికి అందంగా కనపడడం వల్ల కాదు, మీ లోపలి శక్తి కాంతి రూపంలో బయటకు వెలువడుతుండడం వల్లే. ఈ కాంతిని అందరూ కళ్లతో చూడలేకపోయినా సబ్ కాన్షియస్ గా పసిగట్టగలుగుతారు అని సైన్స్ చెప్తోంది. ఉదాహరణకు మీరొక సమావేశంలో ఉన్నారనుకోండి, ఎందుకోగాని పదే పదే అందరూ మీ వైపు అలా చూసి కళ్ళు తిప్పేసుకుంటూ ఉంటారు. వారి కళ్ళు మీ మీద మళ్లీ మళ్లీ పడుతూ ఉంటాయి. ఎందుకో వారికి కూడా అర్థం కాదు. అదేనండి మ్యాగ్నెటిక్ ఆరా ప్రభావం. ఇది మీ ఆత్మస్థితి సమతుల్యంగా ఉందని, మీ శక్తి ఇతరులను సహజంగానే ఆకర్షిస్తోంది అని సంకేతం. 2, అంతర్ప్రశాంతత. మీ ఆరా ఆరోగ్యంగా వెలుగుతుంటే బయట పరిస్థితి తుఫానులా ఉన్నా లోపల మీరు సముద్రం లోతులా ప్రశాంతంగా ఉంటారండి. ఎవరైనా కఠినమైన మాటలు అన్నా, పరిస్థితి ఎంత గందరగోళంగా ఉన్నా మీ మనసు సులభంగా తడబడదు. ఇలాంటి స్థిరత్వం ఉంది అంటే మీ ఆరా రక్షణ వలయంలా పనిచేస్తోంది అని అర్థం. ధ్యానం చేసేవారికి నేనేం చెప్తున్నానో సరిగ్గా అర్థమవుతుంది. మూడోది, ఇతరులపై పాజిటివ్ ఇంపాక్ట్. చక్కటి ఆరా ఉంటే మీతో ఒక 5 నిమిషాలు మాట్లాడిన వ్యక్తి తేలికగా, ప్రశాంతంగా ఫీల్ అవుతుంటాడు. అక్కడ మీరు ఏం చెప్తున్నారు అనేది ముఖ్యం కాదు, మీ శక్తి వారిని తాకుతోంది అని మీరు అర్థం చేసుకోవాలి. మీతో ఎదుటివారు కలిసినప్పుడు వారు ఒకే మాట అంటారు, ఎంతో నిశ్శబ్దంగా తేలిగ్గా ఉందే ఫీలింగ్ అని. ఇదంతా మీ ఆరా వెలువరుస్తున్న కాంతి వలన. మీరొక నడిచే దీపంలా ఇతరులను స్పృశిస్తుంటారు. బలమైన ఆరా ఉంటే మీకు మీరే మంచి చేసుకుంటున్నారు ఎలాగో. అంతేకాక ఒక హీలింగ్ ఫ్రీక్వెన్సీలా మీరు ప్రపంచానికి కూడా పనిచేస్తున్నారు. ఇక మన నాలుగవ సంకేతం ఆత్మవిశ్వాసం. ఆరా బలహీనంగా ఉన్నప్పుడు మనం గందరగోళంలో పడతాం, చిన్న నిర్ణయాలు తీసుకోవడానికి కూడా భయపడతామండి. కానీ ఆరా బలంగా ఉన్నప్పుడు మన అంతరంగంలో ఒక స్పష్టత, దివ్యమైన ధైర్యం లాంటిది ఉంటుంది. ఏ దారి ఎంచుకోవాలో, ఏది సత్యమో చిత్రంగా మనకి బాగా తెలిసిపోతుంటుంది. ఈ నిశ్చయాత్మకతే అండి నాలుగో సంకేతం. ఇది మనలోని శక్తి మార్గాన్ని చూపుతోంది అని నిర్ధారణ. ఐదవ సంకేతం ప్రకాశమయ శరీరం. చాలాసార్లు ఇతరులు మిమ్మల్ని చూసి అంటుంటారు, నీ ముఖం ఎందుకింత వెలుగుతోంది, నీ కళ్లల్లో ఏదో ప్రత్యేకమైన శక్తి ఉన్నట్టు అనిపిస్తోంది అని అనడం మొదలు పెడతారు. ఇది మీ లోపల నుంచి మీరు ఉన్న తీరు, బాహ్య అందం వల్ల కాదు, మీ ఆంతరంగిక కాంతి బయటకు పొంగి వస్తోంది అని సంకేతం. ప్రకాశవంతమైన ఆరా ఉన్నప్పుడు మీ శరీర భాష అంటే బాడీ లాంగ్వేజ్, మీ చూపు, మీ కదలికలలో ఒక పవిత్రమైన కాంతి ప్రసరిస్తూ ఉంటుంది. ఇప్పటి వరకు మనం ఆరా బలంగా ఉందని తెలిపే సంకేతాలు చూసాం, అవునా? ఇప్పుడు ఒక ముఖ్యమైన ప్రశ్న, ఆరా బలంగా కావాలంటే మీరేం చేయాలి? మీ ఆరాని శుద్ధి చేసి ప్రకాశవంతం చేసే 5 ట్రిక్స్ బైరాగి నాకు చెప్పారు, అవి మీకు చెప్తున్నాను. 1, ధ్యానం. ప్రతిరోజు కనీసం 10 నుంచి 15 నిమిషాలు కళ్ళు మూసుకొని అలా కూర్చోండి. శ్వాసపై దృష్టి పెట్టండి. మీ మనసులో ఆలోచనలు మెల్లిగా నెమ్మదించడం మొదలు పెడతాయి. దానివల్ల ఆటోమేటిక్గా మీ ఆరాలో పేరుకుపోయిన మలినాలు తొలగించబడతాయి, మళ్లీ స్వచ్ఛంగా మారుస్తాయి. 2, మంత్రజపం. గాయత్రి మంత్రం అనుకోండి, మహామృత్యుంజయ మంత్రం లేదా శివపంచాక్షరైనా మీ మనసుకి ఏది మంచి ఫీలింగ్ ఇస్తుందో ఆ మంత్రాన్ని పట్టుకోండి, జపించండి. మీరు చేస్తున్న జపం లోపలి నుంచి శబ్ద తరంగాల్లా మీ ఆరాని తగులుతూ ప్యూరిఫై చేస్తూ ప్రకాశవంతం చేస్తాయి. మంత్రజపానికి ఆరా మీద ఉన్న పవర్ అండి అది. 3, శుద్ధమైన ఆహారం. మనం తినే ఆహారం మన శక్తి వలయాన్ని నేరుగా ప్రభావితం చేస్తుందని తెలుసా? మంచి సాత్వికమైన శుద్ధమైన ఆహారం, పళ్ళు, కూరగాయలు, తేలికైన భోజనం, ఇవి ఆరాని శుభ్రంగా ఉంచుతాయి. బరువైన ఆహారం, ప్రాసెస్డ్ ఫుడ్, నిలువ ఉండడం కోసం ఏవేవో కలపబడిన ఆహారం మీ ఆరాను మందగిస్తాయని గుర్తుంచుకోండి. 4, సత్సంగం. మీకు తెలుసా, మీరు ఎవరికి దగ్గరలోకి వస్తారో వారి ఆరా ప్రభావం మీ ఆరాపై పడుతుందండి. ఇది నిజం. కిర్లియన్ ఫోటోగ్రఫీ అని ఆరాను ఫోటోలు తీసే ఒక సాంకేతికత ఉంది. అలా ఫోటోలు తీసి నేను చెప్పింది నిరూపించారు. మీరు ఒక గురువు దగ్గరికి వెళ్లారనుకోండి, ఆ గురువు పవర్ఫుల్ ఆరాతో మీ శరీరం యొక్క కాంతి వలయం ఇంటరాక్ట్ అవుతుంది. అందులోని మలినాలు కడిగేసినట్టు ఒక చక్కటి రంగులోకి మారుతుంది మీ ఆరా. అలాగే ప్రతికూల భావాలు, నెగిటివిటీ ఉన్న వారి దగ్గరికి వెళ్లారనుకోండి, వారి ఆరా మిమ్మల్ని ప్రభావితం చేస్తుంది. లేదా మీరు మహా స్ట్రాంగ్ గా ఉన్నారనుకోండి, మీ ఆరా వారిని ఎఫెక్ట్ చేస్తుంది. అందుకే సత్సాంగత్యం, మంచి ఫ్రెండ్స్, మంచి బంధాలు ఉండాలని Sanatana Dharma మొదటి నుంచి చెప్తూ ఉంది. 5, ప్రకృతితో కనెక్ట్ లో ఉండడం. ఇది మీ ఆరాను అద్భుతంగా మార్చడానికి ఒక బెస్ట్ ట్రిక్ అండి. చెప్పులు లేకుండా ఒక అరగంట సేపు మీరు గడ్డి మీద నడిస్తే మీ ఆరా పూర్తిగా మారిపోతుంది. సూర్యకాంతిలో నిలబడ్డం, గాలి, వర్షం, ఇలా నేచర్లో ఎక్కడైనా వెళ్లి కూర్చోవడం, లేదా సింపుల్గా ఒక చెట్టును వెళ్లి కాసేపు వాటేసుకోండి, కౌగిలించుకోండి. ఇవన్నీ మీ ఆరాను రీఛార్జ్ చేస్తాయి. కేవలం చిన్న చిరునవ్వుతో కళ్ళు మూసుకుని పక్షులు కిచకిచకిచ అంటుండడం వినండి. ఆ సౌండ్ ఫ్రీక్వెన్సీ కూడా మీ ఆరాని మార్చేస్తుంది. ఇప్పుడు చెప్పిన 5 ట్రిక్స్ మీ రోజువారీ జీవితంలో ఒక భాగం అయిపోతే మీ ఆరా కేవలం బలంగా అవడం కాదు, దివ్యకాంతితో ప్రకాశిస్తుందండి. ప్రపంచం మిమ్మల్ని చూసే కళ్లే మారిపోతాయి చూడండి. ప్రపంచానికి కనిపించకుండా మీరు ఎవరో చెప్పే సంకేతం ఆరా. గుర్తుంచుకోండి, మీ ఆరా బలంగా ఉన్నప్పుడు మీరు ప్రపంచాన్ని మార్చగలరు. Sanatana Dharma లో నిగూఢమైన రహస్యాల కోసం జగమంత కుటుంబం నాది ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసుకోండి. వంశీతో చెప్పండి బైరాగి స్టైల్లో జై శ్రీరామ్, జై భారత్, జై గురుదేవదత్త.